క్లాస్ కొట్టాలి ఒకసారి, అందరూ క్లాస్ కొట్టాలి.
పట్టుకొని అట్లే పట్టుకో. ఆ, ఆ. ఓకే ఓకే
దిగాలి దిగాలి ఫోటోలు దిగాలి తొందరగా దిగాలి.
అట్లా ఇట్లా తిరిగితే షేక్ అవుతుంది బొమ్మ. ఆడ ఒకసారి నిలబడుకున్నాం అనుకో ఏమి.
ఏయ్ కాదు తీసుకో తీసుకో పక్కన తీసుకో. గంగయ్య కండు గంగయ్య
గౌరవనీయులు పెద్దలు కంటి గంగయ్య గారి చేతుల మీద పరమేశ్వర్ గట్టిగా
పైకి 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 సంతకాలు పడుకో పడుకో పడ.
లై గౌరవనీయులు పెద్దలు
ఏయ్
సాగరపల్లి వెంకటేశ్వర్ల గారి చేతుల మీదుగా పరమేశ్వర్ గట్టిగా
బత్తి వెంకటేశ్వర్లు
బత్తిని వెంకటేశ్వర గారి చేతుల మీద పరమేశ్వర్ గట్టిగా claps కొట్టాలి, big clap. Okay sir, thank you.
Sagar వాళ్ళ ఊరి పేర్రా, ఇంటి పేరు బత్తిని.
గౌరవనీయులు పెద్దలు కొనాడి శేషరెడ్డి పరమేశ్వర్ గట్టిగా క్లాప్స్ కొట్టాలి, బిగ్ క్లాప్స్.
చౌదరి చౌదరి
చౌదరి అబ్బు వచ్చే సంవత్సరం మన ఎద్దులు పెట్టాల, ఊపు దండిగా ఉంది. కొన్నాటి బ్రదర్స్ చింత చెట్టు చింత వచ్చిన కానీ పులుపు కావాలే.
కానీ కానీ
చిన్నది మళ్ళీ చెప్పుంటే.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం మండలం పుల్లల చెరువు జిల్లా ప్రకాశం జిల్లా అండి. మంచి కాంపిటీషన్ జత చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాల. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాల శ్రీ ప్రణయ్ గారు బెడదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. చివరి జత కూడా మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి చేత మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆ రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఐదవ స్థానానికి పదహైదులో ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆ! ఆహాహా! ఆ! ఆహాహాహా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆహాహా! నేను గెలుక్కుంటే కొట్టే రకం కాదు, గెలుక్కొని కొట్టే రకం, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. ఆహాహా! చివరి జత వారు బయలుదేరావాలా. వేపమాన్ల ప్రణయ్ గారు బెడదూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలా?
అన్నా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సిద్ధి మల్లేశ్వరి గారు మర్రివేముల గ్రామం పుల్లల చెరువు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఆ తగ్గేదేలే, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప రప్ప రప్పాడలా. రామచంద్రాపురం గ్రామంలో పెట్రోల్ లేకపోయినా మంట మండాలా. ఆహాహాహా. ఆ ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆ పుల్లి బోన్లో ఉన్నప్పుడు పచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలోకి దిగుతూ వేట మొదలవుతుంది. అన్నా, ఆ చెర్నకోల ఎదువడితే మళ్ళా దొర్నిపాడు పిఆర్ వైన్స్ గారు వాళ్ళ పిల్లోనికి ఒక చిన్న బీరు తాపల పిల్లోనికి మళ్ళా ఒక నైన్టీ ఎంఎల్ బీరు తాపితే కాక సైలెంట్ ఉంటాడా?
ఆ!
ఆహాహాహా. ఉయ్. జాగ్రత్త. వస్తాడు మళ్ళా. ఉయ్. కేక. ఇర్సు. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ ఏ నువ్వు భయపడితే భయపడనుకున్నావు, షూటర్ని కాల్చి పడేస్తా. నా సుట్టిన నువ్వు ఆ ఆహాహాహా. వైల్డ్ ఫైర్ రప్ప రప్ప రప్పారలా. ఆ! కేకలు కేరింతలు. నాకు తిక్కలేస్తే సీఎం అయినా ఒకటే, సీఎం అయినా ఒక్కటే. ఆహా,
Mahesh, please pick up the call.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ అబ్బో కన్నకప్పుడి రేగాల రామచంద్రాపురం అంటేనే. ఆ ఆహాహాహా కేకలు కేరింతలు. ఆ ఆ ఆహాహాహా కేకలు కేరింతలు. బసవా బాహుబలి బల్లాల దేవా మహేశ్వరే కాళ్ళకే కొండ కట్టెలు వినాడు గాని. ఆహాహాహా ఆహాహా నల్లమల్ల అడవుల్లో చిరుతల వేట, రామచంద్రాపురంలో ఒంగోలు జాతి వేట. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం మీకు ఐదు నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
పట్టుకోలేవు, మాడి మస్సైపోతావు రామచంద్రాపురం గ్రామంలో. ఆహాహాహా. చివరి జత వారు బయలుదేరి రావాలా? కేకలు కేరింతలు. అబ్బో, రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి సమయం మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. ఆ ఆహాహాహా. చివరి జత వారు బయలుదేరి రావాలా? శ్రీ ప్రణయ్ గారు ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే నూట నాలుగు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి నూట ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో, అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి అరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు. ఆ ఆహాహాహా. అబ్బో, సందడే సందడి. మళ్ళా ఇలాంటి సందడి రావాలంటే సంవత్సరం ఆగాల.
కేకలు కేరింతలు. ఆ సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఆ అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. సమయం ముప్పై సెకండ్లు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు. ఈ రౌండ్ లో ఒక్కడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో, ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. సమయం ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
జత ఆ యొక్క ఎడ్ల యజమానికి సన్మానం చేయాల్సిన వాళ్ళు ముప్పాల వెంకట్రావు గారు, గడ్డం నరసింహ గారు, కోనాటి శ్రీనివాసరావు గారు, ముప్పాల మాలాద్రి గారు ఎక్కడ ఉన్న స్టేజీ దగ్గరికి రావాలి.
ఉండదు అక్కడించుకోండి. శ్రీ లక్ష్మీ అన్న ఒక నిమిషం. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిద్ధి మల్లేశ్వరి గారు, మర్రివేముల గ్రామం, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధులు ఆ జత ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నలభై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం రామచంద్రాపురం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 సీతారాముల కళ్యాణ మహోత్సవ శుభ సందర్భాన న్యూ
ఏమది?
దాత కీర్తిశేషులు బొబ్బూరి వీరస్వామి పుష్పావతి గారి కుమారుడు బొబ్బూరి వెంకటస్వామి గారు బీసీ చైర్మన్ గారు రెండో బహుమతి యాభై వేల రూపాయల దాత కీర్తిశేషులు బెజవాడ యలమంద మనవడు బెజవాడ కృష్ణ గారు గడ్డం సుబ్బారావు గారు సామ్రాజ్యం గారు. మూడో బహుమతి నలభై వేల రూపాయల దాత కీర్తిశేషులు కూనాటి శ్రీనివాసరావు గారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల దాత గడ్డిపాటి శివ భగవంతరావు గారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల దాత కీర్తిశేషులు సామినేని వెంకటేశ్వర్లు గోవిందమ్మ గారు. ఆరో బహుమతి పదివేల రూపాయల దాత పామిని నాగేశ్వరరావు గారు చిన్నమ్మ గారు. ఏడో బహుమతి ఏడు వేల ఐదు వందల రూపాయల దాత కీర్తిశేషులు బద్దెల తిరుపాల్ గారు విజయలక్ష్మి గారు. ఎనిమిదో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయల దాత కందిమల్ల రంగారావు గారు రత్నమ్మ గారు. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి శ్రేష్ఠగా పంట ఇచ్చిన దాత కీర్తి.